Rank this year.
Thank you ma'am, thank you so much.
Ashwija, ఎన్నో అటెంప్ట్ ఇది? ఏ అటెంప్ట్లో నువ్వు సక్సెస్ అయ్యావు? ఫస్ట్ టైం ప్రిలిమ్స్ రాసావా, మెయిన్స్ రాసావా? Can you tell about your attempts? నువ్వు ఎన్ని అటెంప్ట్స్ చేసావు, దాని గురించి కొంచెం చెప్తావా?
షూర్ మ్యామ్, ఇది నా థర్డ్ అటెంప్ట్. ఫస్ట్ టూ అటెంప్ట్స్లను నాది ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదు, కానీ ఈ థర్డ్ అటెంప్ట్లో మొత్తం ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ మూడు క్లియర్ అయిపోయింది. అంటే we should never lose hope. మనం ఒకసారి ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదంటే చాలామంది బ్యాక్అవుట్ అవుతారు, కానీ మనకి ఎక్కడొక దగ్గర ఉంటుంది, మన హార్డ్ వర్క్కి రిజల్ట్ ఉంటుంది, ఫ్రూట్స్ ఉంటుంది.
ఫస్ట్ టూ టైమ్స్ ప్రిలిమ్స్లో సక్సెస్ కాలేనప్పుడు డిసప్పాయింట్ అయ్యావా, హోప్ లూజ్ అయ్యావా?
లేదు మ్యామ్, అంటే ఇనిషియల్గా కొంచెం ఫీల్ అయ్యాను రిజల్ట్ వచ్చిన రోజు, but I kept on studying and preparing for the exam. So నేను ఎప్పుడూ నా హోప్స్ వదలలేదు, నా హార్డ్ వర్క్ మీద నేను ట్రస్ట్ చేశాను.
సివిల్ సర్వీసెస్ వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివే వాళ్ళకి నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? అంటే వాళ్ళు చాలామంది ఒక ఫెయిల్యూర్ చూసి, రెండు ఫెయిల్యూర్స్ చూసి నిరాశ పడుతూ ఉంటారు, లేకపోతే సక్సెస్ వచ్చుద్దా రాదా మాకని భయపడుతుంటారు. నాకు నువ్వు 2016 నుంచి తెలుసు, ఇది 2019, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నీ కంటిన్యూస్ ఎఫర్ట్స్ నేను చూస్తున్నాను. కానీ చాలామంది 1 ఆర్ 2 మంత్స్ చదివిన తర్వాత, 4 మంత్స్ చదివిన తర్వాత ఆ కంటిన్యూటీ మెయింటైన్ చేయరు. నీ ఎలా చేయగలిగావు అంత continuity? How you could able to do that?
First point మనం ఒకటి క్లియర్ చేసుకోవాలి మైండ్లో, that it's a long term. So minimum 1 to 2 years పడుతుంది, ఇమీడియట్గా రిజల్ట్ మనకు దొరకదు. సో మనం ఇప్పుడు డిగ్రీ ఎగ్జామ్స్ లాగా మనకి వెంట వెంటనే రిజల్ట్స్ రాదు. సో ఇది మనం మైండ్లో ఫిక్స్ అయిపోతే సో అప్పుడు మనకి ఒక టెన్షన్ వెళ్ళిపోతుంది మ్యామ్. సో ఒక టైం తీసుకొని అండ్ రోజు చదవాలి. రోజు మనం ఎలా తింటామో పడుకుంటామో అలా రోజు చదవాలి. మినిమం 8 to 10 hours చదివేదాన్ని. సో సండే ఒక రోజు break. So like I put my soul and heart into this preparation.
నీ ఆన్సర్ స్క్రిప్ట్స్ 2016కి 2018కి చాలా సీ చేంజ్ వచ్చాయి. ఎంత అద్భుతంగా మార్చుకోగలిగావు. చాలామంది మన రైటింగ్ మార్చుకోలేము అనుకుంటుంటారు, కానీ స్క్రిప్ట్స్ 16కి 18కి చాలా డిఫరెన్స్ చూశాను. అంత డిఫరెన్స్ వన్ ఇయర్లో, 1.5 ఇయర్లో ఎలా తేగలిగావు?
ఇది షూర్ మ్యామ్. అంటే స్టార్టింగ్ రైటింగ్ నాకు చాలా ట్రబుల్ వచ్చేది, ఎందుకంటే ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి నాకు ఇక్కడికి వచ్చాను కాబట్టి లాంగ్ ఆన్సర్స్లో చాలా ప్రాబ్లం వచ్చేది. సో ఫస్ట్ నేనేం చేశానంటే రోజులో ఇప్పుడు ఒక డైరీ లాగా ఏదే జరిగిందో ఒక ఈవెంట్ గురించి డైరీలో లాగా రాసేదాన్ని. ఒక టీవీలో ఒక షో చూసినా మూవీ చూసినా దాన్ని రాసేదాన్ని. So first step was making your hand to move. So అది మన హ్యాండ్ మూవ్ అయ్యాక నెక్స్ట్ రాయడం, ఒక టాపిక్ మీద రాసేదాన్ని. సో రాసి రాసి ఈ అన్నెసెసరీ థింగ్స్ అన్ని బయటికి అంతా తీసేసి ఫిల్టర్ చేసేసి ఫైనలీ మంచి అవుట్పుట్ ఇవ్వడం.
రోజుకి ఎన్ని గంటలు రైటింగ్ ప్రాక్టీస్ చేసావు?
రోజుకి నేను ఒక 6 hours, almost 5 to 6 hours, I would like to say 100 pages రాసేదాన్ని రోజుకి.
రోజుకి? Oh God, 100 pages. So very good Ashwija. And ఒక చిన్న లాస్ట్ టిప్, ఎప్పుడైనా మోటివేషన్ తగ్గితే, ఎవరికైనా చదువుకునేటప్పుడు మనం చేయగలమా లేదా అని మోటివేషన్ తగ్గితే నువ్వు ఎలా చేసేదానివో వాళ్ళకి చెప్తే they will also get some example and వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. నువ్వు మోటివేషన్ లూజ్ అయినప్పుడు ఏ విధంగా రీగెయిన్ చేసుకునేదానివి?
మ్యామ్, ఈ ప్రిపరేషన్లో ఒక పాయింట్ వస్తుంది, ఫేజ్ వస్తుంది, ఇక్కడ will go into depression or loneliness. అప్పుడు మనం మన మీద ఇవన్నీ వదిలేస్తాము, హోప్స్ అని వదిలేస్తాము. కానీ అదే మ్యామ్, నాకు ఇలా ప్రైవేట్ జాబ్ అలా చేయడం నాకు ఇష్టం ఉండలేదు. So I wanted to serve the people. This was my major aim. So ఇప్పుడు ఐఏఎస్ కాకుండా I would have taken some other job also where I would serve the people. So ఇది serving the purpose of this job మనం మైండ్లో పెట్టుకుని సో ఎఫర్ట్స్ చేస్తూ, ప్లస్ ఇప్పుడు వేరే వీడియోస్ అంతా చూస్తుంటే ma'am, who already cleared earlier DC వాళ్ళని చూస్తూ, సో మనం ఇలా మోటివేట్ చేసుకోవచ్చు.
Okay, thank you very much Ashwija.
Thank you ma'am, thank you so much.
Thank you.